Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే బడ్జెట్ విషయంలో మాకు ఇబ్బంది లేదు, మాకు ఒక పెద్ద ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి, లేదా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, లేదా ఒక రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మనకి ఇది దాదాపుగా 12 కోట్ల 5 లక్షల రూపాయల ప్రాపర్టీ అనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అండి. ఆల్మోస్ట్ మనకి 3 ఎకరాల 40 సెంట్లో ఉండే ఇండస్ట్రీ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఇండస్ట్రీ షెడ్స్ తోటి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. మొత్తం మనకి 16,891.6 గజాలండి. అంటే మొత్తం మనకి 3 ఎకరాల 40 సెంట్ల ల్యాండ్ ప్లస్ గూడెం షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్ వైపు 605 మెజర్మెంట్స్, అదేవిధంగా వెస్ట్ వైపు 596, అంటే ఇవి మనకి లోత్ అయితే వస్తుందండి ఈస్ట్ వెస్ట్. అదేవిధంగా సౌత్ నార్త్ చూసుకుంటే కనుక 254 ఈ విధంగా వస్తుందండి. నార్త్ ఫేసింగ్ రోడ్డు, నార్త్ వైపు మనకి 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో, Guntur to Sattenapalli main road నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో నల్లపాడు విలేజ్లో అయితే సేల్కి వచ్చిన ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 12,05,20,245 రూపాయల బేసిక్ ఆర్పీ రిజర్వ్ ప్రైస్ తోటి సేల్కి వచ్చిందండి. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో ఇందులో మనకి బిడ్ ఇంక్రిమెంట్ అనేది 20,000 రూపాయలు అయితే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది 12 కోట్ల 6 లక్షలు కావచ్చు, 12 కోట్ల 7 లక్షలు కావచ్చు, ఇంకా ఎక్కువైనా పెరగచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ మనం గజం చొప్పున కౌంట్ చేసుకుంటే కనుక గజం 7,136 రూపాయలు చొప్పున అయితే పడిందండి. సో ఇది మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ వాల్యూని దాదాపుగా 15,000 వరకు ఉంది. సో ఇండస్ట్రీ షెడ్స్ తోటి ఇప్పుడు గజం 7,136 రూపాయలు అంటే చాలా తక్కువ రేట్ అనమాట. సో ఎవరైతే ఈ బడ్జెట్లో మాకు ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది, ఇంకో వారం రోజులు మాత్రమే ఉందండి. సో ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేసి మా ఆఫీస్కి వస్తే మిగతా వివరాలు తెలియజేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.